ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వరుసగా మూడోసారి భారీ మెజారిటీతో విజయం సాధించాలనే పట్టుదలతో ఉత్తరాది నుంచి దక్షిణాది వరకు అన్ని రాష్ట్రాల్లో వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా తనదైన వ్యూహాలతో ఆయా పార్టీలతో పొత్తులు కుదుర్చుకుంటూ ఎన్డీఏ కూటమిని మరింతగా విస్తరిస్తోంది. ఎన్నికల స్కెడ్యూల్ వెలువడేసరికే దేశంలోని మెజారిటీ రాష్ట్రాల్లో మోదీ సుడిగాలి పర్యటనలు చేశారంటే సాధారణ విషయం కాదు. అంతేకాదు, మోదీ పర్యటించిన రాష్ట్రాల్లో అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. బీజేపీ దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే ఉత్తరాది రాష్ట్రాల్లో మరింతగా బలంగా ఉండడంతో దక్షిణాదిపైనే మరింతగా ఫోకస్ పెట్టింది. దీంతో మోదీ వరుస టూర్లు కాస్త ఆయా రాష్ట్రాల్లో బీజేపీ గ్రాఫ్ పెంచేందుకు ఉపయోగపడతాయనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కేంద్రంలో హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన బీజేపీ ఇప్పటికే పలు రాష్ట్రాల్లో కీలక పార్టీలను ఎన్డీఏలోకి తిరిగి చేరేలా పావులు కదిపింది. బీహార్లో నితీష్ కుమార్ నేతృత్వంలోని జనతాదళ్ యునైటెడ్, ఉత్తరప్రదేశ్లో జయంత్ చౌదరి నేతృత్వంలోని రాష్ట్రీయ లోక్దళ్, కర్ణాటకలో దేవేగౌడ నేతృత్వంలోని జనతాదళ్ సెక్యులర్ ఎన్డీఏలోకి తిరిగి వచ్చాయి. ఒడిశా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి మిత్రులను చేరదీస్తోంది బీజేపీ. ఏపీలో టీడీపీతో మళ్లీ కలిసింది. ఇప్పటికే ఎన్డీఏ కూటమిని బలోపేతం చేసే ప్రయత్నంలో విజయం సాధించిందని చెప్పవచ్చు. ముందుగా బీజేపీ బీహార్లో తొలి విజయం సాధించింది. ప్రతిపక్షాల ఐక్యతకు రూట్ మ్యాప్ రెడీ చేసిన నితీష్ కుమార్ పార్టీ జేడీయూను ఏకంగా విపక్ష కూటమికి దూరం చేసి ఎన్డీఏలో చేరేలా చేసింది. ఇక యూపీలో పశ్చిమ యూపీ రాజకీయాలపై మంచి ప్రభావం చూపిన ఆర్ఎల్డీ కూడా ఎన్డీఏలో చేరగా కర్ణాటకలో జేడీఎస్ను ఏకతాటిపైకి తీసుకురావడంలో బీజేపీ సక్సెస్ అయింది. గతంలో ఎన్డీఏ నుంచి వైదొలిగిన పార్టీలు తిరిగి వస్తున్నట్టే పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ పునరాగమనంపై చర్చ సాగుతోంది. తమతో కలిసి వచ్చే పార్టీలతో 2024 సార్వత్రిక ఎన్నికలను ఫేస్ చేయాలని భావిస్తోంది బీజేపీ. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎన్డీఏ కూటమిలో చేరే ఏ పార్టీ కూడా బీజేపీకి షరతులు విధించే పరిస్థితులు లేవు. బీజేపీ చెప్పినట్టు వింటేనే ఆయా పార్టీలను ఎన్డీఏ కూటమిలో చేర్చుకుంటోంది. ఇందుకు కారణం లేకపోలేదు. కేంద్రంలో వరుసగా రెండుసార్లు విజయం సాధించిన బీజేపీ ముచ్చటగా మూడోసారి కూడా విజయంపై ధీమాగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమిలో చేరే పార్టీలకు కూడా లబ్ధి కలగనుందనే విశ్లేషణల నేపథ్యంలో తమ కూటమిలో చేరే పార్టీలకు తలొగ్గకుండా బీజేపీతో చేరే పార్టీలకు ఆ పార్టీ చెప్పినట్లే వినాల్సిన పరిస్థితులున్నాయి. అందుకే ఎన్డీఏ కూటమిలో చేరే ఏ పార్టీకైనా బీజేపీ ఆదేశాలే పాటించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఎన్డీఏ కూటమి బలోపేతంపై ఫోకస్ పెట్టిన బీజేపీ తొలుత యూపీ నుంచి ఆపరేషన్ మొదలుపెట్టింది. 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో ఆప్నాదళ్ ఎస్తో పొత్తు కుదుర్చుకుంది బీజేపీ. 2019లో నిషాద్ పార్టీ మద్దతు కూడా తీసుకుంది. ఎలాగోలా చివరకు ఉత్తరప్రదేశ్లో బీజేపీ పూర్తి స్థాయిలో పట్టు సాధించింది. మెజారిటీ ఓటర్లుగా ఉన్న ముస్లింలను తమ వైపుకు తిప్పుకోవడంలో కమలదళం సక్సెస్ అయ్యింది. ఇక మహారాష్ట్రలో గతంలోనే పొత్తులకు తెరతీసింది బీజేపీ. శరద్ పవార్ ఆధ్వర్యంలోని ఎన్సీపీని చీల్చి అజిత్ పవార్ వర్గాన్ని తమ ప్రభుత్వంలో కలుపుకుంది. అంతకు ముందే శివసేన నుంచి షిండే వర్గాన్ని వేరు చేయడంలోనూ బీజేపీ వ్యూహాలు ఫలించాయి. ప్రస్తుతం మహారాష్ట్రలో బీజేపీ ఆధ్వర్యంలోని బలమైన కూటమి తయారైంది.
ఈశాన్య రాష్ట్రాల్లోనూ తన ప్రాబల్యాన్ని క్రమంగా పెంచుకుంది బీజేపీ. రెండోసారి త్రిపురలో అధికారం చేపట్టింది. తన మిత్రపక్షంతో కలిసి నాగాలాండ్లో అధికారాన్ని పంచుకుంది బీజేపీ. మణిపూర్లోనూ Naga People's Front and Lok Janshakti పార్టీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అస్సాంలోనూ పాగా వేసింది. ఇక 2016లో అరుణాచల్ ప్రదేశ్లోనూ కమలం పార్టీ వికసించింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఉత్తరాది దక్షిణాది అనే తేడా లేకుండా దేశంలోని మెజారిటీ రాష్ట్రాల్లో తన ప్రాబల్యాన్ని పెంచుకుంటూ వస్తోంది బీజేపీ. అంతేకాదు, బీజేపీ ఏ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు తగిన విధంగా ఆ రాష్ట్రంలో వీలైతే సొంతంగా, కుదరకపోతే మిత్రపక్షాలతో కలిసి తమ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటూ వస్తోంది. అంతేకాదు, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశంలో ఎక్కడ చూసినా కాషాయ జెండానే ఎగురవేయాలనే లక్ష్యంతో దూసుకువెళుతోంది బీజేపీ. కేవలం బీజేపీ లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లను సాధించడం కోసం ఈ తరహా వ్యూహాలు అమలు చేయడం లేదు. దీర్ఘకాలిక ప్రణాళికతో పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసుకుంటూ వస్తోంది. కేంద్రంలో 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచే బీజేపీ ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఒకప్పుడు కనీసం పట్టు లేదన్న త్రిపుర లాంటి రాష్ట్రాల్లోనూ బీజేపీ పాగా వేయగలిగిందంటే ఆ పార్టీ వ్యూహం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఏ ఎన్నికల్లోనైనా గెలుపైనా ఓటమైనా బీజేపీ ఖచ్చితంగా ఏదో ఒక అంశాన్ని నేర్చుకుంటూనే ఆ తర్వాత ఎన్నికల్లో అది అమలు చేస్తోంది. అయితే గతంలో పొత్తుల ద్వారా పలు రాష్ట్రాల్లో బీజేపీ బలం తగ్గిపోయిందనే విశ్లేషణల నేపథ్యంలో ప్రస్తుతం పొత్తులకు ప్రాధాన్యతను ఇస్తూనే సొంతంగా బీజేపీ బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు సాగిస్తున్నారు కమలనాథులు. కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు మిత్రపక్షాల మద్దతును తీసుకుంటూనే వారిని ఒప్పించి మెప్పిస్తున్నారు కమలనాథులు. అంతేకాదు, ఎన్డీఏ కూటమిలో చేరే పార్టీలను ఆహ్వానిస్తూనే ఏ పార్టీనైనా సరే బీజేపీ కంట్రోల్లో ఉండేలా వ్యూహాలు రచిస్తున్నారు. ఏదేమైనా లోక్సభ ఎన్నికలకు చాలా రోజుల ముందు నుంచే బీజేపీ వేసే అడుగులు ప్రత్యర్థి పార్టీలకు అంతు చిక్కని విధంగా ఉంటుండటంతో బీజేపీని ఢీకొట్టడం ఆయా పార్టీలకు పెద్ద సవాల్గా మారింది.